హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని సదా భగవంతుని అయితే కోరుకుంటున్నానండి. మరి మా ఊర్లో శ్రీ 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 నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నేను ప్రతి ఇయర్ కూడా ఎంత అంగరంగ వైభవంగా అమ్మవారి పండగ మన వైజాగ్లో బర్మా క్యాంప్ ఏరియాలో జరుగుతుందో ప్రతి సంవత్సరం కూడా నేను కన్నులకు విందుగా చూపిస్తూ ఉన్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి అయితే ఉత్సవం స్టార్ట్ అయిపోయింది. మరి అమ్మవారికి పౌర్ణమి రోజు అయితే స్నానం అయితే ఆచరించడం ప్రతి సంవత్సరం కూడా ఏటేటా జరుగుతుంది కదా. ఈ సంవత్సరం కూడా అమ్మవారికి అయితే ఘనంగా ఊరు ఊరంతా, ఇక్కడే కాకుండా చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది ఆడవాళ్ళు అమ్మవార్లకైతే స్నానం చేయించడానికి ఈ విధంగా అయితే నీళ్ళు తీసుకొని వస్తారనమాట. సో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ ఘనంగా అయితే జరుగుతుంది. సో నేను కూడా ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దేవుడి మందిరం అంతా పూజ చేసుకొని ఈ విధంగా అమ్మవారికి అయితే అభిషేకానికి నీళ్ళు తీసుకొని వచ్చేసానండి. ప్రతి ఏటా కూడా అమ్మవారికి చాలా ఘనంగా ఈ తొమ్మిది రోజులు కూడా పండగ అయితే బాగా జరుపుతారు. ఈ పండగ వచ్చేసి మనకి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. కొత్త అమావాస్య అనమాట. మరుసటి రోజు అయితే మనకు ఉగాది పడుతుంది. ఆ ముందు రోజు అయితే అమ్మవారి పండగ. ప్రతిదీ కూడా నేను ఎవ్వరూ ఎక్కడ మిస్ కాకుండా ఉండడానికి ప్రతి కూడా వీడియో చేస్తూనే ఉంటాను. ఇలాగే చూస్తూనే ఉండండి. కొత్త అమావాస్య జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా అయితే జరుగుతాయి. ఇది వచ్చేసి మనకి వైజాగ్లోని మన కంచరపాలెం ముందు బర్మా క్యాంప్ ఏరియా అయితే ఉంటుందండి. ఆ పైన అయితే జరుగుతుంది. సో నేను ప్రతి ఏటా కూడా ప్రతి వీడియో కూడా పెడుతున్నాను. ప్రతి వీడియో కూడా అందరూ చూసి ఆదరిస్తున్నందుకు చాలా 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 ధన్యవాదాలండి. అలాగే మరి ఆ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూస్తున్నారు కదండి, ఆడపడుచులంతా ఈ విధంగా అమ్మవారికి నీళ్ళు తీసుకొని వచ్చి లైన్లో వే వేచి ఉన్నారు. నేను వదిన అయితే వచ్చేసామన్నమాట.
సో ఇప్పుడు చూస్తున్నారు కదండి గుడి లోపలన్నమాట. ఇప్పటి వరకు బయట అంతా చూపించాను. ఇది వచ్చేసి గుడి ప్రాంగణంలోని లైన్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చే భక్తులు ఎండకు ఎక్కడ తీవ్రత పడకుండా ఉండడం కోసం ఈ విధంగా లోపల టెంట్లు వేసి ఈ విధంగా అయితే ఈ సంవత్సరం అరేంజ్మెంట్స్ అవి చేశారండి. అందరూ కూడా లైన్లో వేచి ఉన్నారు. నేనైతే ఆల్మోస్ట్ గుడి లోపల దాకా వచ్చేసామన్నమాట. ఇంకొద్దిసేపట్లో గుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాను. ఇది వచ్చేసి గర్భగుడి అనమాట. గుడి దగ్గరికి మొత్తానికైతే చేరుకున్నాము. ఈ లోపలైతే అమ్మవారు ఉంటారు. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా భక్తులందరూ కూడా అమ్మవారికి అయితే అభిషేకం చేయడానికి లోపలికైతే వెళ్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటే లోపలికైతే వెళ్ళిపోతున్నాను. మరి ఈ తొమ్మిది రోజులు కూడా జాతర అయితే అలా ఇలా జరగదండి. మరి ఇంటి నుంచి సారెలు, అలాగే ఘటాలు, దాంతోపాటు వేళ్ళు, సోలాలు అన్నీ వేసుకుంటారు. అలాగే దాంతోపాటు తొమ్మిదో మనకు పండగ రోజున అయితే అగ్నిగుండం కూడా ఏర్పాటు చేస్తారు. సో మొత్తానికైతే ఈ విధంగా ఈరోజు అభిషేకం అంతా కంప్లీట్ చేసుకున్నాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.